నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో లోపాలు లేకుండా వ్యవహరిస్తూ ఉండాలి. కష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఉద్యోగ జీవనంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు ఉత్సాహవంతమైనటువంటి పనులను చేపడుతూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు రూపాలలో కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు సహనంతో ఓపికతో వ్యవహరించడం అనేది చాలా అవసరము. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయటం ద్వారా అనేకమైనటువంటి ప్రయోజనాలను పొందుతుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. గౌరవాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. తెలివితేటల వలన కొన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల వలన ఉన్నతపరమైనటువంటి గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం చంద్రశేఖర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు చేసే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అధికారుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఉత్సాహవంతమైనటువంటి ఎదురు చూపులు కనిపిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పరమాన్నమును నివేదన చేసి చక్కని అర్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలను అధిగమిస్తూ ఉంటారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసీ దళములు సమర్పణ చేయండి.
తులారాశి వారు ఈరోజు ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. పనుల్లో ఆటంకాలు రాకుండా తగినటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. కీలకమైనటువంటి కార్యక్రమాలను రహస్యంగా చేపట్టడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు పట్టుదలతో చేపట్టిన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. అధికారులతో మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు. కార్యసిద్ధితో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి వాదోపవాదముల్లో జోక్యం చేసుకోకూడదు. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు మాటల విలువలు కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ప్రశాంతమైనటువంటి ఆలోచనలు మేలు చేస్తూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అవకాశాలను సద్వినియోగం చేసుకునే ప్రయత్నాల గురించి ఎక్కువగా చర్చలు జరుపుతూ ఉండటం మంచిది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు తాము చేపట్టిన పనులు, చేసిన కార్యక్రమాల వలన ప్రయోజనాలతో కూడినటువంటి గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. కుటుంబపరమైనటువంటి జీవన విధానాల్లో చక్కని మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సోమనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి అవకాశాలు వస్తుంటాయి. ప్రయాణాలు చేయవలసిన సందర్భాలుంటాయి. విద్యా ఉపాధి అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. వ్యాపార ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకుని స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.